Hi friends, welcome to our channel. ఈరోజు మనం నరకంలో శిక్షలు ఆత్మకి వేస్తారా? వేస్తే నీటిలో తడవని, అగ్నిలో కాలని, వాయువు ఆర్పలేని ఆత్మ ఆ శిక్షల్ని ఎలా అనుభవిస్తుంది, అసలు ఏంటి దీని వెనక ఉన్న మర్మం అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఆత్మ అనే పదాన్ని చాలా మటుకు తప్పుగా వాడుతూ ఉంటాము. ఆత్మ నిత్యము, ఆత్మ నిప్పులో కాలదు అనే విషయాలు మనం వింటూ ఉంటాం కదా. ఇక్కడ వాడే ఆత్మ అనే పదానికి అర్థం వేరు, శరీరాన్ని విడిచి వెళ్ళేది వేరు. శరీరాన్ని విడిచి వెళ్ళేదాన్ని ఆత్మ అనడం కన్నా లింగ శరీరం లేదా జీవుడు అనడం సముచితం. మనకు పైన కనబడే శరీరాన్ని స్థూల శరీరం అంటారు. దీనిని అన్నమయ కోశం అని కూడా అంటారు. ఇది మనం తినే అన్నం వల్ల ఏర్పడుతుంది కాబట్టి ఇది స్థూల శరీరంగా ఉంటుంది, అంటే physical body. లోకంలో చాలామంది ఈ స్థూల శరీరాన్ని తాముగా భ్రమిస్తూ ఉంటారు. చనిపోయిన వెంటనే మనం టపీమని ఆత్మలుగా మారిపోము. శరీరాన్ని కోల్పోయి వాయుమయమైన సూక్ష్మ శరీరంగా మారుతాం. సూక్ష్మ శరీరం అంటే ఇక్కడ micro body అని అర్థం కాదు, అదృశ్య శరీరం అని అర్థం. సిద్ధ పురుషులు శరీరాన్ని వదిలిపెట్టాక వారికి అగ్నిమయ శరీరం వస్తుంది. అయితే చనిపోయినప్పుడు ఈ స్థూల శరీరాన్ని విడిచి వెళ్ళేది లింగ శరీరం. ఈ లింగ శరీరంలో సూక్ష్మ శరీరం, కారణ శరీరం అని రెండు ఉంటాయి. సూక్ష్మ శరీరం పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనోబుద్ధి అహంకార చిత్రములు అనబడే అంతఃకరణములతో కూడి ఏర్పడుతుంది. అయితే ఇంద్రియాలన్నీ కూడా స్థూల శరీరం వలె జడములే, అనగా చైతన్యములు కావు. వాటిని ప్రేరేపించడానికి లోపల ఆత్మ కావాల్సిందే. ఈ సూక్ష్మ శరీరం లోపల కారణ శరీరం ఉంటుంది. కారణ శరీరం అంటే గత జన్మ వాసనలను, కర్మఫలములను దాచుకుని ఉంటుంది. ఈ కారణ శరీరం లోపల మాయ చేత కప్పబడిన ఆత్మ ఉంటుంది. అంటే ఒక శరీరం నుంచి ఇంకో శరీరానికి వెళ్ళేది కేవలం ఆత్మ మాత్రమే కాదు, ఆత్మ తొడుక్కున్న కారణ మరియు సూక్ష్మ శరీరాలతో కూడిన లింగ శరీరం అన్నమాట. లింగ శరీరం ఇంకో భాషలో చెప్పాలంటే జీవుడు ఒక స్థూల శరీరం నుండి ఇంకొక స్థూల శరీరానికి ప్రవేశిస్తుంది. అయితే మరి ఆత్మ అంటే ఏమిటి? ఆత్మ అంటే ప్రేరకుడైన పరమేశ్వరుని అంశయే. ఈ పరమేశ్వరుని అంశ కారణ శరీరంలోని కర్మ మిగిలిపోవటం వలన అవిద్యతో అనగా మాయతో కప్పబడి తన నిజస్వరూపాన్ని మరిచిపోయి ఉంటుంది. తనని తాను తొడుక్కున్న శరీరముగా భ్రమపడుతూ ఉంటుంది. ఈ భ్రమ నుండి బయటపడటమే ఆత్మ సాక్షాత్కారం కలగటం అంటే. ఈ ఆత్మకే చావు లేదు, నిప్పులో కాలదు, నీటిలో నానదు. తన స్వస్వరూపాన్ని తెలుసుకుని శివైక్యం చెందుతుంది. అంటే తానే శివుడు అని నిజాన్ని గ్రహిస్తుంది. నరకానికి వెళ్తే అక్కడ లింగ శరీరానికి యాతన దేహాన్ని తొడిగిస్తారు. ఈ శరీరం పీడనలను అనుభవిస్తుంది, జీవునికి బాధ కలిగిస్తుంది. ఎంత పీడించినా బాధ కలుగుతుంది, కానీ యాతన శరీరం మాత్రం తట్టుకోగలదు. అంటే కాల్చినా కూడా కాలదు, కానీ బాధ మాత్రం కలుగుతుంది. అలానే పుణ్యఫలం వలన స్వర్గానికి వెళ్ళే జీవునికి భోగ శరీరాన్ని లేదా దివ్య శరీరాన్ని తొడుగుతారు. ఇది అక్కడ ఎంత సుఖాన్ని అనుభవించినా అలసిపోదు. నరకం అనేది ఒక భౌగోళిక ప్రదేశం కాదు, అదొక అనుభూతి అంతే. మనల్ని శిక్షించడానికి ఎవరూ ఉండరు. అయితే మంచి పనులు చేసిన వారికి చనిపోయాక మంచి అనుభూతులు కలుగుతాయి, చెడ్డ పనులు చేసిన వారికి చెడు అనుభూతులు కలుగుతాయి. మంచి అనుభూతులన్నీ స్వర్గం అంటారు. చనిపోయి స్వర్గంలో విహరిస్తున్నప్పుడు మనకంటే ముందు చనిపోయిన ఆప్తులంతా దారిలో ఎదురై పలకరిస్తారు. మంచి మంచి అందమైన ప్రదేశాలు కనిపిస్తాయి. చీకటి అనేది ఉండదు. ఎటు చూసినా రంగురంగుల వెలుగులే. మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. ఎంత సమయమైనా క్షణాల్లో గడిచిపోతుంది. అనుభూతులే కదా అని తక్కువ అంచనా వేయద్దు.
నరక స్థితిలో చెడ్డ అనుభూతులు చాలా భయంకరంగా ఉంటాయి. వాటిని తట్టుకోలేక సూక్ష్మ శరీరులు అరుస్తారు, ఏడుస్తారు. కానీ ఎవరూ రారు, ఓదార్చరు. వాయుమయ శరీరాలు సూర్యకాంతిని తట్టుకోలేవు. అందుకని వాటిని తాల్చిన వారు రాత్రిపూట తిరుగుతారు, పగలు విశ్రాంతి తీసుకుంటారు. అదీగాక వారిలో అత్యంత హింసాత్మకమైన పాపాలు చేసిన వారికి ఒళ్ళంతా రేయింబవళ్ళు మంటలెత్తుతూ ఉంటుంది. వారు అది తట్టుకోలేక కొన్నిసార్లు చల్లదనం కోసం పృథ్వీమయ శరీరాలు అంటే బ్రతికున్న మనుషులకు పూంతారు. అయితే ఎవరిని పడితే వారిని పూనరు. ముందటి జన్మలో అత్యంత ఘోరమైన మాతృద్రోహానికి ఒడిగట్టిన మహాపాపులు కొందరు ఉంటారు. అలాంటి వారికి ఈ జన్మకు సంబంధించిన జాతకంలో పిశాచగ్రస్త యోగం పడుతుంది. అలాంటి వారినే ప్రేత పాపులు పూంతారు. ఇలా మంటలెత్తుతున్న శరీరాలతో వారు కొన్ని వందల ఏళ్ళు, వేల ఏళ్ళు, లక్షల ఏళ్ళు గడపటం కాదు. ఎందుకంటే అక్కడ కాలం అనే కాన్సెప్ట్ పృథ్వీమయ జీవులకు అంటే ఫిజికల్ బాడీస్కే తప్ప తక్కిన శరీరాలకు వర్తించదు. ఆ స్థితిలో కాలం ఉండదు. ప్రేత జీవనం గడపటం మహాపాపులకు మానవ జన్మ ఇవ్వబడదు. పశు పక్షి కీటక జన్మలను గైకొనమని భగవంతుడు తన దూతల గుండా ఆయా మహాపాపులకు తెలియజేసినప్పుడు వారు తమకు అలా వద్దని తిరస్కరిస్తారు. అంతటితో ఆయన వారిని మళ్ళీ చాలా దశాబ్దాల వరకు కదిలించడు. అలా కాలం గడిచిపోతూ ఉంటుంది. చివరికి ఏదో ఒకనాడు వారు తమ మంకుపట్టు వీడి ఆయన చెప్పినట్లు వినక తప్పదు. ఆ క్రమంలోనే వారికి ఇవ్వబడే తొలి జన్మ పురుగు పుట్ర. తీవ్రమైన అశాంతితో ఆవేదనతో దుఃఖపడుతూ చనిపోయిన వారు కూడా ప్రేతాలవుతారు. ఇటువంటి వారు బ్రతికున్న రోజుల్లో మంచి దైవభక్తులైన పక్షంలో వారికి దేవుడు ప్రేమతో తన ఆలయంలోనే ఆశ్రయమిస్తాడు. వారా అశాంతి నుంచి ఆవేదన నుంచి బయటపడితే వారికి మరలా జన్మ వస్తుంది. అది సాధారణ మానవ జన్మే అయి ఉంటుంది. అయితే ఈ భోగ శరీరంలో కానీ యాతన శరీరంలో కానీ ఉన్నది జీవుడు మాత్రమే. ఆ జీవుడికి బ్రహ్మజ్ఞానం మాత్రం కలిగి ఉండదు. పాప పుణ్యాలు క్షీణించిన తర్వాత మిగిలిన కర్మఫలాలను అనుభవించడానికి తిరిగి ఏదో ఒక స్థూల శరీరంలో పుట్టవలసిందే, మళ్ళీ మరణించవలసిందే. ఇది సంసార చక్రభ్రమణం ఉనికి. సంసారం అంత మాయ అని తెలిసే వరకు కొనసాగుతూ ఉంటుంది. మన ఆత్మల చుట్టూ మన సూక్ష్మ శరీరాలు ఏర్పడ్డాయి. మళ్ళీ ఆ సూక్ష్మ శరీరాల చుట్టూ స్థూల శరీరాలు ఏర్పడ్డాయి. మళ్ళీ మనం ఆత్మలం అవ్వాలంటే ఈ అన్ని పొరల్ని తొలగించుకోవాలి. అది మనంతట మనకు అయ్యే పని కాదు. ఒక సద్గురుని ఆశ్రయించి సాధన చేయాలి. మన ఆత్మ అని మనం వ్యవహరించేది మన లోపల భగవంతుడు. ఆయన మన లోపలే ఉన్నాడు, అంతా వింటున్నాడు, చూస్తున్నాడు. ఆయనే మనం, మనమే ఆయన. కానీ సూక్ష్మ శరీరం అనే మలినం మనకి అంటుకొని ఉన్నంతకాలం ఆయన వేరు, మనం వేరు. ఆ తేడా పాటించక తప్పదు. స్వర్గ నరకాలు అనుభూతులు మాత్రమే అయితే మిగతా లోకాలు ఏంటి అనే ప్రశ్న తలెత్తుతుంది. అవి అనుభూతులు కావు, కానీ సూక్ష్మ శరీరం గుండానే వాటిని చేరగలం. జీవుడు తన స్వస్వరూపాన్ని తెలుసుకోవాలని ఆకాంక్ష ఎప్పుడు కలుగుతుందో అప్పుడు జ్ఞానం వైపు పయనిస్తాడు. ఆ స్థితిని ముముక్షువు అంటారు. అటువంటి ముముక్షువు అయిన జీవునికి పరమేశ్వరుడే గురువుగా మారి జ్ఞానబోధ చేసి మోక్ష మార్గం ఉపదేశిస్తాడు. ఆ మార్గంలో వెళ్ళిన జీవుడు తన ఆత్మనే స్వస్వరూపంగా తెలుసుకొని అవిద్య అనబడే మాయ నుండి బయటపడతాడు. దీనినే శివైక్యం అంటారు. మనం పుణ్యాత్ములమా పాపాత్ములమా ఎలా తెలుస్తుంది? సామాన్య జనం తెలుసుకోలేరు. కానీ అవధూతలు, ఆత్మదర్శులు మనిషిని చూడగానే పట్టేస్తారు. వారికి మన శరీరాలు కాదు, మన లోపల సూక్ష్మ శరీరాలు కనిపిస్తాయి. బయటికి అందంగా ఉన్న పాపులు, లోపలి సూక్ష్మ శరీరాలు, వాటి ముఖాలు వికారంగా వికృతంగా మారి కళాకాంతి తప్పి ఉంటాయి. ఒకటో రెండు అవయవాల విషయంలో వైకల్యం కూడా కనిపించవచ్చు. లేదా కొన్నిసార్లు ఒక మనిషిలో మనిషి బింబానికి మారుగా పశుపక్షాదుల బింబం కనిపించవచ్చు. దాన్ని బట్టే వారికి రాబోయే జన్మ ఎలాంటిదో కూడా అర్థమైపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోలో మీకు తెలియని కొత్త విషయాలు తెలుసుకున్నారు అని ఆశిస్తూ ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.